శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీనరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమిటి, ఈ అంశం గురించి మాట్లాడుతున్నానండి. ప్రతి మాసంలో మాస ఫలాలు చెప్తున్నాను, చాలామందికి ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు, చాలా సంతోషం. ఈ అరవై ఏళ్ల వయసులో ఆధ్యాత్మిక రంగంలో, జ్యోతిష రంగంలో ఎంతోమందికి జ్యోతిష పాఠాలు చెప్తున్నాను, ఎంతోమంది విద్యార్థులను తయారు చేస్తున్నాను. జ్యోతిషం అనేది ఒక శాస్త్రము, ఖచ్చితంగా లెక్క కనుక చేసి మనం పరిశీలించి కనుక చేస్తే ఇప్పుడు ఇది జరుగుతుందని నూటికి నూరు రూపాయలు చెప్పవచ్చునండి. చెప్పేవాడి దగ్గర తప్పులుంటే తప్ప జ్యోతిషం తప్పు కాదు. ప్రతి శాస్త్రము బ్రహ్మాండంగా ఉంటుంది. దానిలో ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడెప్పుడు ఏ విధంగా ప్రమోషన్స్ వస్తాయి అనే విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. వివాహాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, ప్రతి దానికి దోషాలని దోషాలు దోషాలని చెప్పడం కాదు. ఎందుకు దోషం జరుగుతుంది, ఆ దోషం కరెక్టేనే కాదా? ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా కానీ కుజ దోషాలు, కాలసర్ప దోషాలు, రాహు దోషాలు ఇవన్నీ చెప్తున్నారు. అవి సరిగ్గా నేను కొన్ని జాతకాలను పరిశీలిస్తే వారు నాకు అడిగిన ప్రశ్న ఏమిటంటే, మాకు దోషాలు ఉన్నాయని చెప్పారంటే అందులో నాకు ఎక్కువగా ఏమీ కనిపించలేదు. కానీ కొంతమంది మాత్రం దాన్ని భయపెట్టించి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది నాకు నచ్చలేదు. కాబట్టి సరి అయిన జ్యోతిష్యుడు సరిగ్గా కనుక పరిశీలిస్తే నూటికి నూరు శాతం వారికి పరిష్కార మార్గాన్ని చెప్పగలడు. జ్యోతిష్యం జరగబోయే నష్టాన్ని తెలియజేస్తుంది, దాన్ని పరిష్కార మార్గం కూడా తెలియజేస్తుంది. ఈరోజు జూలై మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది గ్రహ సంచారం వల్ల? ఈ జూలై మాసంలో వీరికి గ్రహాలు ఏవేవి సహకరిస్తున్నాయంటే, రవి నాలుగో ఇంట ఉన్నాడు, అంత పెద్దగా ఏమి సహకరించట్లేదు. కుజుడు ఆరో ఇంట ఉన్నాడు, పర్వాలేదు. ఈ కుజుని వల్ల ఏ లాభం జరుగుతుంది? ఒక కుజుడు మనకు లాభంగా ఉన్నప్పుడు తగాదాలు తీరిపోతాయి, మీ శత్రువులు మీ నుండి దూరంగా ఉంటారు, మానసికమైన ధైర్యం ఉంటుంది, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా పోలీసు రంగంలో ఉన్నవారు కానీ, ఆర్మీ రంగంలో ఉన్నవారు కానీ, ఏదైనా సెక్యూరిటీగా ఉన్నవారు కానీ, ఆ రంగంలో ఉన్నవారికి ఉన్నత పదవులు వస్తాయి. బుధుడు ఐదవ ఇంట ఉన్నాడు. బుధి బుధుడు బుద్ధిగ్రహం అండి. ఎక్కడైనా బ్రతకగలడు, ఏ విధంగానైనా చేయగలడు. ఇట్లా విద్యా పాండిత్యాలే కాదు, వ్యాపారమే కాదు, ఉపన్యాసాలే కాదు, రచనే కాదు, సంగీతాలే కాదు, ప్రతి దాంట్లో ప్రావీణ్యం కలిగి ఉంటుంది బుధునికి. చాలా ఓపికగా ఉంటాడు. కాబట్టి బుధుడు ఐదో స్థానంలో ఉండి మంచి విషయాన్ని ఈ ఈ మాసంలో మీకు మంచి మంచి విషయాలను చేస్తాడు, మంచి లాభాలను ఇస్తాడు, వ్యాపారస్తులు కూడా లాభాలను ఇస్తాడు.
గురుబలం మాత్రం లేదు. నాలుగవ ఇంట గురువు ఉన్నాడు. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉంటేనే లాభం జరుగుతుంది. కాబట్టి వివాహాల విషయంలో మీనరాశి వారికి కొంచెం కష్టకాలం అని చెప్పాలి. ఇక్కడ శని మీనరాశిలో ఉన్నాడు. వారికి జన్మశని నడుస్తుంది, ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కానీ మీరు ఈ కష్టకాలాన్ని అధిగమించడానికి ఏదైనా పూజ లాంటిది కానీ ఏదైనా మంత్రాన్ని తీసుకొని కానీ చేస్తే అధిగమించవచ్చు, భయపడవలసిన అవసరం లేదు. ఇకపోతే వీరికి రాహువు పన్నెండో ఇంట ఉన్నాడు, అంత పెద్దగా ఇబ్బంది ఏమి లేదు. చివరిగా కేతు సహకరిస్తున్నాడు. ఆరవ స్థానం నుండి కేతు కేతు సహకరించినప్పుడు భక్తిభావం కలుగుతుంది, మానసిక ధైర్యం కలుగుతుంది, ప్రయాణాలు జరుగుతాయి, తీర్థయాత్రలు జరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎక్కడి నుంచో కోర్టు కేసులు కానీ ఏదైనా తగాదాలు కానీ ఉంటే తీరిపోతాయి. మొత్తానికి మీనరాశి వారికి ఈ మాసంలో ఆర్థికంగా అంత ఎదుగుతారని నేను చెప్పలేను, కానీ అలాగా మిశ్రమ ఫలితాలతో ఉంటాయి. ముఖ్యంగా నేను ఈ మీనరాశి వారికి చెప్తున్నాను, ఏదైనా తగాదాలు కనుక వస్తే దాన్ని మామూలుగా మాట్లాడి పరిష్కరించుకోవడం కానీ, కోర్టుకు వెళ్ళడం కానీ, లేకపోతే పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడం కానీ, అక్కడికక్కడికి వెళ్ళి మాత్రం మీరు వృధా చేసుకోవద్దు. చాలా ఇబ్బందిదాయకంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని ఆలోచింపజేసి చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో మీనరాశిలో శని భగవాన్ ఉన్నాడు కాబట్టి పనులన్నీ మందకోటిగా జరుగుతాయి, అనుకున్న తడుగా జరగవు. కష్టపడితేనే జరుగుతుంది, తేరగా ఊరికే రాదు అది. కాబట్టి మీరు ఎవరైతే మీనరాశి వారు ఉంటారో తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. గోచార రీత్యా సరిగా లేదు కాబట్టి ఏదో ముక్తసరిగా జీవితం నడుస్తూ ఉంటుంది, కానీ అనుకున్నంత లాభాలు మాత్రం రావు. ఈ మాసములో సాదా సీదాగా నడుస్తూ ఉంటుంది. ఇది మొత్తానికి జూలై మాసంలో మీనరాశి వారికి ఉండబోయే కష్టాలు. ఇకపోతే పూర్వభద్ర ఒకటో పాదం వారు, ఉత్తరాభద్ర నాలుగు పాదాల వారు, రేవతి నాలుగు పాదాల వారు మొత్తంగా కలుపుకుంటే మీనరాశిలోకి వస్తారు. ఎవరైతే ఈ యొక్క పూర్వభద్ర ఒకటో పాదంలో ఉంటారో వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. తర్వాత పంతొమ్మిది నుంచి యాభై ఆరు ముప్పై తొమ్మిది నుంచి యాభై ఆరు సంవత్సరాల వారు ఎవరైతే ఉన్నారో వారికి బుధ మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఈ దశ మంచి యోగకారంగా ఉందా లేదా జాతకంలో పరిశీలిస్తేనే తెలుస్తుంది. ఇకపోతే ఉత్తరాభద్ర నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరికి పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి బుధ మహర్దశ, అలాగే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నలభై మూడు సంవత్సరాలు ఉన్న వారికి కేతు మహర్దశ నడుస్తుంది. ఈ కేతు మహర్దశలో ఎవరైనా ఉంటే ముప్పై ఆరు నుంచి వెళ్ళి అరవై మూడు సంవత్సరాలు కనుక ఉంటే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాబట్టి చాలా రోజులు ఏడు సంవత్సరాలు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఒక్క మారు మీ యొక్క జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు దాన్ని ఏం చేస్తే బాగా ఉంటుందో నేను సింపుల్గా చెప్పేస్తాను. అంత లక్షల రూపాయలు వేల రూపాయలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు.
ఇకపోతే రేవతి నాలుగు పాదాలు, ఈ రేవతి నాలుగు పాదాల వారికి ఇరవై నాలుగు సంవత్సర ఇరవై నాలుగు సంవత్సరాలు నడిచి నలభై ఎనిమిదో సంవత్సరంలో మధ్యలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో శుక్ర మహాదశ నడుస్తుంది. ఇది మంచి దశనే, కానీ వారి జాతకములో ఆ దశానాథుడు శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడు, మంచి స్థానంలో కనుక ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఉండబడే శని ప్రభావం కూడా తొలగిపోతుంది. దానికి కారణం ఏమిటంటే శని శుక్రుడు మిత్రులు కాబట్టి మంచి బ్రహ్మాండమైన లాభం కూడా జరిగే అవకాశం ఉంది. ఒక్కసారి జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది రేవతి వారు. jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది, రాబో కష్టాలను తెలియజేస్తుంది. ఏ స్థాయిలో మనం బ్రతుకుతాము, మనకు వివాహాలు ఏమైనా ఆలస్యం అవుతాయా, మనం జీవితంలో ఒక ఇల్లు కట్టగలుగుతామా, ప్రభుత్వ రంగ ఉద్యోగాలు మనకు లభిస్తాయా లేదా, ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రుల ఆస్తులు మనకు సంక్రమిస్తాయా లేదా, మనకు ఎలాంటి భార్య వస్తుంది అనే అంశం సంపూర్ణంగా విశ్లేషిస్తుందండి. అందులో అనుమానపడవలసిన అవసరమే లేదు. అందులో సరి అయిన జ్యోతిషుడు కనుక సరి అయిన గణన చేసి వారికి ఉన్న పరిజ్ఞానాన్ని కనుక చేస్తే నూటికి నూరు పాళ్ళు వస్తుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా జ్ఞానవంతులకు, రకరకాల గ్రంథ పఠనం చేసిన వారికి, గురు పరంపర నుంచి వచ్చిన వారికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. ఏదో ఇలా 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 అనగానే కాదు. గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని, రెండు సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తుంది. కానీ జాతకరీత్యా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే సరైన జ్యోతిష్కుడి ద్వారానే తెలుస్తుంది. కాబట్టి మీరు బాధపడే బదులు, ఇబ్బందులు పడే బదులు ఒక్క మారు ఈ కింది నెంబరు ఫోన్ చేసి మీ జాతకాన్ని, మీ డేట్ ఆఫ్ బర్త్ను పంపించండి. ఖచ్చితంగా విశ్లేషించి మేము లాభాల బాటలో ఉంచుతాను, నా వంతు సాయంగా నేను చేస్తాను. కాబట్టి ఈరోజు మీరు రేపు అని అనుకోకుండా ఒకసారి ఆ జాతకాన్ని పంపించండి, పరిశీలించి మీకు పరిష్కార మార్గం చెప్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.